తమ ప్రేమను నిరాకరిస్తున్న యువతి తండ్రిని కత్తితో నరికాడు ప్రియుడు. ఏలూరు జిల్లా నూజివీడు కృష్ణా విలాస్ కాలనీకి చెందిన సాంబశివరావుపై కత్తితో దాడి చేసి పరారయ్యాడు జుట్రు బాబీ. సాంబశివరావు కుమార్తెను ప్రేమిస్తున్నానంటూ బాబీ కొంతకాలంగా వెంబడిస్తూ వేధిస్తున్నట్లు బాధితులు తెలిపారు. తమ కూతురిని నిత్యం వేధిస్తున్న బాబీపై తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనపై కేసు పెట్టారనే కక్షతో ఇంటి నుండి బయటకు వస్తున్న యువతి తండ్రి సాంబశివరావుపై బాబీ విచక్షణారహితంగా కత్తితో దాడి చేశాడు. తీవ్ర గాయాలతో సాంబశివరావు నూజివీడు ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అంటే మా ఇంటి ముందు మరియన్ మాస్టరు వీళ్ళు ఉంటారు కదా సార్, ఈ లోపలికి వచ్చేసేవాడు వాడు వెనక నుంచి ఉరుక్కుంటూ వెళ్ళిపోయింటే మా ఇంటికి జస్ట్ పక్కన వాళ్ళ ఇంట్లోకి కొద్దిగా అట్లా దిగి
ముసుగేసి కారం కొట్టాడని.
ఎన్ని గంటలకండి?
పది పది
అదేంటండి ఇప్పుడేనండి నేను దింపిలాడు అంటున్నాడు. కను కనుక్కోరా అన్న.
దింపి మా ఇంటికి వచ్చాడండి. అయితే
కనుక్కోరా అంటే ఏం లేదండి అన్నాడండి, మీ దగ్గరికి వస్తున్నాడండి అన్నాడు. అన్న పావు గంటకు ఫోన్ స్విచ్ ఆఫ్ ఇక.
అది ఎనిమిది వరకు అంటే లోకాదాలో పెట్టి అటు నుంచి గారు వీళ్ళందరూ వచ్చి మాట్లాడి మీ పిల్లలకి రానివ్వడం చేస్తామని చెప్పి మాట్లాడి రాజీ చేశారండి. ఆ కేసు తీసేయమంటే తీసేయమండి. తీస్తే ఈ రోజు పొద్దున్నే మేము మా మిస్సెస్ మా పిల్లలు అందరూ కాలేజీకి వెళ్ళిపోయారండి. బాబు పెట్టని చేస్తున్నాడు, బాబు గన్నవరం వెళ్ళిపోయాడు. మా పాప ఏమో బస్ ఎక్కించి వచ్చాను. మా మిస్సెస్ ఏమో టీచర్ వెళ్ళిపోయిందండి స్కూల్ కామ. నేను ఒక్కనే టిఫిన్ చేసి ఇక ప్యాంట్ వేసుకుని షర్ట్ వేసుకున్నాను, బెడ్రూమ్లోకి వెళ్తున్నానండి. వాడు వెనక మా వెనకాల ఏడుకొండల గారు మాస్టర్ ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో నుంచి మా ఇంట్లోకి దూకాడు గోడ మీద, ఆ గోడ మీద మా డాబా మీదకి ఇచ్చేసి నేను వస్తుంటే నేను ప్యాంట్ వేసుకుని షర్ట్ వేసుకున్నాను, షర్ట్ తీసుకుంటున్నానండి. వాడు వచ్చేసి నా కాళ్ళ కారం కొట్టేసాడు. కొట్టేసి ముసుగేసేసి ఇదిగోండి ఇక్కడ నరికేసాడు ఫస్ట్. మళ్ళీ పీక మీద అర్థం కూడా నేను తోసేపటికి మా వాళ్ళు పడిపోయాడండి. వాళ్ళకి వచ్చి మళ్ళీ కత్తిసేటప్పటికి ఇదిగోండి ఈ సంకలో కట్టేయండి.